నాగు కోమాలో నుంచి బయటికి వస్తాడు. భూమి హాస్పిటల్కు వెళ్తుంది. డాక్టర్ భూమితో ఇలా చెప్తూ ఉంటారు, కోమాలో ఉన్న మనిషి ఇంత త్వరగా బయటికి వస్తాడని అనుకోలేదమ్మా అని చెప్పి చెప్తూ ఉంటాడు. సమయానికి ఈ అమ్మాయి హాస్పిటల్కి తీసుకొచ్చింది కాబట్టి నువ్వు ప్రాణాలతో బయటపడ్డావు అని చెప్పి డాక్టర్ నాగుకి చెప్తూ ఉంటారు. ఇక డాక్టర్ అక్కడి నుంచి వెళ్ళిపోగానే, నా ప్రాణాలు నువ్వే కాపాడావమ్మా, చిన్నదానివైనా సరే నీకు చేతులెత్తి నమస్కారం చేయాలి అని చెప్పి నాగు చెప్తూ ఉంటే అపూర్వ భూమి వెనకే వచ్చి నాగు భూమి మాట్లాడుకుంటున్న మాటలను చాటుగా ఉండి వింటూ ఉంటుంది. నేను శోభచంద్ర గారి కూతురునని చెప్పి చెప్పారు కదా, ఆ మాట నేనెవరు చెప్పినా కూడా నమ్మరు, మా నాన్నకు మీరు చెప్తారా అని చెప్పి భూమి నాగుని అడుగుతూ ఉంటే, ఎందుకు చెప్పనమ్మా, నా ప్రాణాలు కాపాడిన నీకు ఈ ఒక్క నిజం చెప్పి నా పాపాలకు ప్రాయశ్చిత్తం చేసుకుంటాను అని చెప్పి నాగు ఏడుస్తూ ఉంటే భూమి చాలా సంతోషపడుతూ ఉంటుంది. అపూర్వ ఆ మాటలను విని షాకింగ్గా చూస్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో నాగుని అపూర్వ చంపబోతుందా అన్నది తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.